సహ ధర్మ చరిత్ర, నువ్వు ఏ ధర్మాన్ని అనుసరిస్తే ఆ ధర్మాన్ని అనుసరిస్తే నీ తోడుగా ఉంటుంది జీవితాంతము, ఈ చెయ్యి ఇక వదలబాకనాయనా అని చెప్పంటూ అలా అప్పగించాడు. దాన్నే కన్యాదానం అని అంటారు. తర్వాత మాంగళ్యం చేసేటప్పుడు కూడా ఆ యొక్క వాటిని స్మరిస్తూ ఆ యొక్క మంత్రాన్ని పఠిస్తూ మాంగళ్యం తంతునా నేనా జగత్ కళ్యాణ హేతున కంఠే భద్నామి సుభతి సంజీవద శరదాంశకం అంటూ శ్రీరామచంద్రుడికి కళ్యాణం చేసేటప్పుడు, ఎందుకంటే జగత్తుకే కళ్యాణంతో సమానం కాబట్టి ఆ జగత్ కళ్యాణాన్ని తిలకించేటప్పుడు జగత్తందరూ కూడా సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో జీవించాలనేటువంటి ఉద్దేశంతో ఆ శ్రీరామచంద్రుడి యొక్క మనం చేసేటటువంటి సీతాదేవి ధరింపజేసే మాంగళ్యాన్ని పూజింపజేస్తాం. వాటి ఇది క్షత్రియ ధర్మం కాబట్టి రెండు మంగళసూత్రాలు ఉంటాయి. ఒకటి పుట్టింటి వాళ్ళది, ఒకటి మెట్టింటి వాళ్ళది. కాబట్టి రెండింటిని కలిపి దాంట్లో రెండు కలిపి పెట్టున్నాం, కలిపి పూజించి తరువాత అందరి చేతుల మీదుగా తాగిచ్చి, ఎందుకు తాగిస్తామనంటే అందరి చేతుల్లో ఏ ఒక్క తల్లి చేయైనా సరే సంతోషంగా చల్లగా ఉండండి నాయన అని చెప్పినటువంటి సదుద్దేశంతో ఒక్క స్త్రీ అయినా సరే దాన్ని స్మరించి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వచనం వల్ల మనం వివాహం చేసుకునేటువంటి మన దంపతులందరం కూడా ఎందుకు తాగించుకొని వస్తామంటే అదేదో వీడియో కోసమో ఫోటోల కోసమో కాదు. దాన్ని ఏ స్త్రీ అందరిలో మనసులో ఒకే విధమైన భావన ఉండక్కర్లే, అందరిలో మంచి భావన ఉందనే అనుకుందాం. కానీ అందరిలో ఎవరి మీద ఇది ఇంకా అందరికన్నా ఉత్తమమైనటువంటి ఉద్దేశం ఎవరికి ఉంటుందో అలాంటి ఉద్దేశం ఉన్నటువంటి స్త్రీ కనుక స్మరిస్తే, అలాంటి పురుషుడు స్మరిస్తే ఆ స్పర్శ వలన ఆ యొక్క నూతన దంపతులకు సుఖ సంతోషాలతోటి ఆ మాంగళ్యం ఉన్నంత కాలం కూడా సంతోషమైనటువంటి జీవితాన్ని పరిపూర్ణంగా వాళ్లకు 100 సంవత్సరాలు జీవిస్తారనేటువంటి ఉద్దేశంతో ఆ మాంగళ్య ధారణ అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తుంటాం. కాబట్టి ఇప్పుడు మీ చేతుల మీదుగా ముందు ఆ మాంగళ్యానికి పూజా కార్యక్రమాన్ని చేస్తాం. అక్షంతలు వేస్తానం పెట్టుకోండి అక్కడ ముందు. ఓం మాంగళ్య దేవతాభ్యో నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంథకటాక్షలబ్ధ హే భవబ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సర్వజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి. పసుపు కుంకుమ కూడా వేయడమా. మాంగళ్య దేవతాభ్యో నమః.
నేను అటు నుంచి వస్తే ఇట్లా పట్టుకొని చూడండి, అటు నుంచి వచ్చి తీసుకుంటా.
స్నానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, స్నానం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రత్నశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీం మదవగామీం. శ్రీ సూక్త ప్రకారేణ స్నానం సమర్పయామి. కాస్త నీళ్ళు రండి.
కుసుమా నువ్వు పంపిస్తున్నా యూట్యూబ్ తీసుకొని వచ్చాను.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రం గంధం పుష్పం సమర్పయామి.
కృష్ణుడు కృష్ణుడు
ఓం ఐ దేవాయ దుర్వారహంచ పుష్పణీ హేతాస్య పుండరీకాణి సముద్రస్య గృహాణి మాంగళ్య దేవతాభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికృత్యే నమః.
పుట్టింటికి వచ్చినందుకు అదృష్టం.
ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ ఓం సర్వభూతహితప్రదాయకాయ ఓం శ్రద్ధాయ ఓం పరమాత్మకాయ ఓం భాస్కరాయ ఓం భద్రగంధన్య ఓం సుప్రసన్నాయ ఓం ప్రసాదాముఖేన ఓం నిర్మలాయ ఓం కైవల్యాయ ఓం విమలాయ ఓం విశ్వజనన్యాయ ఓం శాంత్యాయ ఓం శుక్లమాల్యాంబరాయ ఓం అది పెడగుందా శ్రీ ఓం భాస్కరాయ ఓం బిలోనవ్యాయ ఓం వరారోహాయ ఓం ఉందిలే యశస్వినే ఓం వసుంధరాయ ఓం ఉదాసాంగాయ ఓం హారిణ్యాయ ఓం హేమమాలిన్యాయ ఓం సిద్ధ్యాయ ఓం జయపూర్ణ్యాయ ఓం రుక్మిణ్యాయ ఓం ఆనందాయ ఓం వరకుంద్యాయ ఓం సుఖదాయకాయ ఓం నవాదుర్గాయ నమః,
మేము హైదరాబాద్. పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, కూతుళ్ళిద్దరు. ఈ మధ్య యూట్యూబ్ పెట్టడం, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయింది. 4 నెలల నుంచి చేస్తున్నా. నెల్లూరు జిల్లా అన్ని జిల్లాల్లో దేవాలయాలు అన్నీ పెట్టేస్తున్నా. ఆ? ఆ, అంతా వెళ్ళిపోద్ది.
మహాకాళీ నమః, మహాలక్ష్మీ నమః, నానావిధ పరిమళ పత్ర పుష్పాయ
ఇద్దరు కూతుళ్ళ నీకా? ఎప్పుడు చూస్తున్నా, ఎప్పుడు చూసి ఇప్పుడు చూస్తున్నా.
అవునా?
అక్షతాం సమర్పయామి. ధూపం
ఆ తల్లి అదృష్టం, మా అదృష్టం రాగలిగే.
మీ తమ్ముడిని అడుగుతుంటా, మీ అమ్మ కూడా పోస్ట్ ఆఫీస్కి వస్తుందిగా.
ధూపం తిప్పండి. ధూపమాగ్రపయామి.
ఎన్నో కళ్యాణాలు చూస్తున్నా కానీ మన ఊళ్ళో చూడటం ఇదే మొదటిసారి.
సాక్షాత్ దీపం దర్శయామి.
అవునా? ప్రతి సంవత్సరం చేస్తారు ఇదే రోజున, ఆగస్టు
ఆచమనీయం సమర్పయామి. ఓం భర్భవస్వహాం తత్సదే
అవునవును అవును.
26.
యజర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
మేము
మా మామయ్య
ధియో యో నః ప్రచోదయాత్.
నవాపేటలో చాలా చూసాం, మా ఊళ్ళో.
సత్యం రత్నేన భరించామి.
వాళ్ళు
అలా
అమృతమస్తోమృతోహత్రసిద్ధః.
తోడుకోళ్ళు
కూర్చున్నాడు.
అదే అదృష్టం. అందరు మన ఊరు కళ్యాణం అంతా దేశం అంతా చూస్తే సంతోషం కదా నాకు.
అంతే కదా. అంటే విగ్రహాలు తెచ్చి ప్రతిష్ఠ చేసిన రోజు అన్నమాట ఇది.
ఆహా.
అందుకని కళ్యాణం. చెప్పులు పెట్టుకున్నాను.
జయ వాళ్ళ ఫ్రెండ్ను కదా,
ఓం భర్భవస్వహాం తత్సదే యజర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
గుడి తెలుసు నాకు, గుడి తెలుసు. జయ వాళ్ళ ఫ్రెండ్ నేను, సుజనా జయ.
నాకెందుకు తెలవదు, తెలుసు నాకంటే ముందు ఒక సంవత్సరం
మాంగళ్యభ్రమః షోడశోపచార పుష్పనారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అర్పండి. మధ్య మధ్యే పానే సమర్పయామి. అమృతాభిధామ శ్రీ ఉత్తరౌ సమర్పయామి. తాంబూలం సమర్పయామి. హిరణ్యమాత్రం మధోపన్నదాని సార్వభౌమ సార్వాయుషా పృథివీ ఆవుల కొద్దిగా నీళ్లు సార్వాయుషా పృథివీ కర్పూర ఆనంద నిరాజనం దర్శయామి. నిరంజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నీళ్ళు కళ్ళదుకోండి, కళ్ళదుకొని నా చేతికి ఇవ్వండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. సమస్త సిద్ధోపచార మంత్రోపచార షోడశోపచార రాజోపచార పూజాం సమర్పయామి.
వాటం బాగుంది.
తాగిస్తా నేను కూర్చోండి, తాగిస్తాను.
రామ
గంట ఇట్లా ఏంది అక్కడ పోయి
అటమేలే.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ
పెడతాను, నేను పెడతాను, తీసుకో.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఆ కొబ్బరి చిప్ప పట్టుకొని నా చేతికి
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మాంగళ్యధారణ ముహూర్తే సుముహూర్తోస్తు.
ఓం మాంగళ్యం తంతునానేన జగత్ కళ్యాణ హేతునా కంఠే భద్నామిన్ సుపతి సంజీవత శరదాం శతం. మాంగళ్యధారణ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మాంగళ్యధారణ మహోత్సవకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్య ఫలాసిద్ధిరస్తుతి భవంతో ధ్రువంతు.
జై శ్రీరామ్.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతి. ఓం అష్టాదివాయ వాసువస్వామ్యాదః చతస్రో దేవి రజసః పరస్వాదతి చంపాతు పురస్సాదే అమృతమేణగుం స్వస్తి శుద్ధి వృద్ధి బుద్ధి కర్మణే మహాజనా నమస్కుర్వాణాయ ఆశీర్వచనమపేక్షమాణాయ ఆయుష్మదయే
సీతారాముల కళ్యాణము చూదమురారండి.
మాంగళ్యధారణ మహోత్సవకాలే
జయ సీతారాముల కళ్యాణము చూదమురారండి.
భవంతో ధ్రువంతో. మాంగళ్యధారణ మహోత్సవ సుముహూర్తోస్తు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీరు కూడా అక్షంతలు దండం పెట్టుకోండి.
సీతమ్మ తల్లికి జై, సీతమ్మ తల్లికి జై, సీతమ్మ తల్లికి.
జై జై.
తలంబ్రాలు బియ్యంలో కొబ్బరి గిన్నె ఒకటి పెట్టు. అమ్మ అక్షంతలు వేసి దండం పెట్టుకుంటారా, లాస్ట్ వేస్తారా?
చెప్పమంటారా?
బయట వేస్తాం, తలంబ్రాలు మాంగళ్యధారణ కార్యక్రమం పూర్తయింది. తదుపరి తలంబ్రాలు. ప్రజామే కామః సమృద్ధ్యతామంటూ మొదటిసారి శ్రీరామచంద్రుడు సీతాదేవి మీద వస్తాడు. పశవమే కామః సమృద్ధ్యతామంటూ సీతాదేవి శ్రీరామచంద్రుడి మీద ధరింపజేస్తుంది. యజ్ఞోమే కామః సమృద్ధ్యతామంటూ మూడోసారి మళ్ళా శ్రీరామచంద్రుడు సీతాదేవి మీద తలంబ్రాలను ధరింపజేస్తాడు. అంటే ప్రజామే కామః సమృద్ధ్యతాం, ప్రజలందరూ.